శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులు అనేవి వేగవంతంగా పూర్తి అవుతాయి. ముఖ్యంగా ఇప్పుడు సమయం అనేది మీకు అనుకూలంగా రాబోతోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులలో తోటివారి నుంచి సహాయ సహకారాలు అనేవి మీరు అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా రేపటి రోజున మీ బుద్ధిబలంతో కీలక సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. అందరి మన్ననలను మీరు పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తుల యొక్క ప్రయాణాలు ఫలించబోతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అనారోగ్యం సమస్యల నుంచి బయటపడేందుకు మీకు చక్కటి సమయం దొరుకుతోంది. రేపటి రోజున మీకు సోదరుల నుండి సహాయ సహకారాలు అనేవి అందుకుంటారు. మీరు ఉండేటటువంటి ఏదైనా పెద్ద ప్రాబ్లం నుండి బయటపడేందుకు మీ సోదరులు మీకు సహాయాన్ని అందిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగాలు, వ్యాపారాలు లాభసాటిగానే జరుగుతాయి. వ్యాపారస్తులు రేపటి రోజున కొన్ని వ్యవహారాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో చాలా కాలంగా ఉన్న ఏవైనా సమస్యలు ఉంటే అవి పరిష్కరించబడతాయి. రేపటి రోజున మీరు సృజనాత్మక పనిపై ఆసక్తి కలిగి ఉంటారు. మరోవైపు క్లిష్ట పరిస్థితుల కారణంగా కూడా మీరైతే కొన్నిసార్లు కోపానికి గురి అవుతారు. అయితే మీరు రేపటి రోజున మీ కోపాన్ని నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. రేపటి రోజున మీ కుటుంబంలో జరిగే శుభ సంఘటనల కారణంగా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆనందాన్ని కలిగింపజేస్తుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు నూతన ప్రయత్నాలలో మీకు మంచి పురోగతి అనేది సాధించగలుగుతారు. గతంలో మీరు చేయాలి అనుకునే పనులను చేయలేక అక్కడ ఆగిపోయి ఉంటే కనుక ఇప్పుడు మీరు ఆ పనులను మొదలుపెట్టి పూర్తి చేసే అవకాశం కనిపిస్తోంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఏదైనా సరే మీరు చూపించే కృషి, మీరు పెట్టే శ్రమ సానుకూల ఫలితాలను అందజేస్తోంది. నూతన ఆలోచనలు రేపటి రోజున సృజనాత్మకతతో ముందుకు సాగితే మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన రావడం ద్వారా ఆనందం వ్యక్తమవుతోంది. కుటుంబ సభ్యులు కలిసి చర్చలు జరుపుతూ సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మీ శ్రద్ధ, క్రమశిక్షణ, నిజాయితీ ఈ రోజున మీకు తోడ్పడతాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి కుటుంబ సభ్యుల మద్దతు లభించడం వలన ధైర్యం మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. శుభకార్యాల్లో మీరు పాల్గొంటారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
కుంభరాశి వారు రేపటి రోజున ఆంజనేయ స్వామికి పూజ చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.